షట్ శాస్త్రములలో ఆరవ శాస్త్రమైన బ్రహ్మ విద్యాశాస్త్రములో అనగా భగవద్గీతలో విశ్వరూప సందర్శన యోగమునందు ముప్పై రెండవ శ్లోకములో కాలోస్మి అను పదమును దేవుడు ఉపయోగించి చెప్పాడు. కాలోస్మి అనగా కాలమును నేనే అని అర్థము. దీనిని బట్టి దేవుడు కనిపించని కాలస్వరూపుడుగా ఉన్నాడని తెలియచున్నది. కనిపించని కాలము మన ముందరే క్షణక్షణము జరుగుచున్నది, కానీ కాలమంటే ఏమిటో ఎవ్వరికీ కనిపించదు. అంతేకాక కాలము మన ముందరే దినములుగా, నెలలుగా, సంవత్సరములుగా జరిగిపోవుచున్నప్పటికీ అది అర్థము కానిదే. కావున దేవుడు ఎవరికీ కనిపించడు, తెలియబడడు అని చెప్పవచ్చును. కనిపించని అభౌతికమైన కాలమును భౌతికమైన గణితముతో దినముగా, మాసముగా, సంవత్సరముగా లెక్కించుకుంటున్నాము. ఆకాశములో భౌతికమైన సూర్య చంద్ర నక్షత్రములు మూడు ఎట్లు త్రైతముగా కనిపిస్తున్నవో అలాగే అభౌతికమైన కాలము కూడా దినము, నెల, సంవత్సరమును త్రైతముగానే తెలియచున్నది. అంతేకాక ఇంకొక విధముగా గమనిస్తే సృష్టికర్తైన కనిపించని పరమాత్మ అండజ, పిండజ, ఉద్విజ అను మూడు కనిపించే జీవరాశులుగా విభజించబడి త్రైతముగానే ఉన్నాడు పరమాత్మ అని తెలియచున్నది.